రుద్రవరం మండలం చిన్న కంబలూరుకు చెందిన చెన్నూరు రమేష్ హత్య కేసులో ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. రుద్రవరం మండలం చిన్న కంబలూరుకు చెందిన చెన్నూరు రమేష్ అనే వ్యక్తి ఈ నెల నాలుగవ తేదీ హత్యకు గురి కావడం జరిగింది. పాత కక్షల కారణంగా చెన్నూరు రమేష్ను అదే గ్రామానికి చెందిన అశోక్, మద్దిలేటి మరియు వెంకటపతి కలిసి హత్య చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నలభై ఎనిమిది గంటల్లో బుధవారం నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. నిందితుల నుంచి ఒక కత్తి, హోండా మోటార్ సైకిల్, ఆటో, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
రుద్రవరం లిమిట్స్లో ఒక హత్య జరిగిందని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి రెండు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎస్ఐ సిరివెల్ల, ఎస్ఐ రుద్రవరం చాలా ఎఫర్ట్స్ పెట్టి సిఐ సిరివెల్ల ఆధ్వర్యంలో మనకి నలభై ఎనిమిది గంటల్లోనే ఇన్సిడెంట్ జరిగిన ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ముద్దాయిల్ని మనం పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అశోక్ అనే వ్యక్తి ఈ మద్దిలేటి, పెద్ద మద్దిలేటి అనే పర్సన్కి తో మాట్లాడుకోవడం జరిగింది ఈ మర్డర్ విషయంలో. ఈ పెద్ద మద్దిలేటికి ఒక థర్టీ థౌజండ్ ఇస్తామని చెప్పి ఈ రమేష్ అనే పర్సన్ రోజు ఎటెళ్తాడు ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి అడిగాడు. సో ఈ మద్దిలేటి అనే పర్సన్ ఫోర్త్ రోజు ఎవరైతే చనిపోయారో రమేష్ అతన్ని ఫాలో అయ్యి ఈవినింగ్ ఎయిట్ థర్టీకి ఈ వెంగయ్య మామిడి తోట దగ్గర రమేష్ వాళ్ళ బ్రదర్ తాగుతూ ఉండటం చూసి ఆటోలో ఫాలో అవటం జరిగింది. తాగుతూ ఉండటం చూసి ఆ ఇన్ఫర్మేషన్ అక్యూజ్డ్ ఏ వన్ అశోక్కి ఇచ్చారు. వెంటనే అశోక్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసి బైక్ మీద కత్తి పట్టుకుని వచ్చేసి ఇతని మీద అటాక్ చేశారు రమేష్ అనే పర్సన్ పైన. ఫస్ట్ కర్రతో కొట్టారు, ఆ తర్వాత కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇది చూసి భయపడి వాళ్ళ రమేష్ వాళ్ళ తమ్ముడు అక్కడి నుంచి పారిపోయాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.